ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు omega three fatty acids walnuts కంటే ఎక్కువ మొత్తంలో ఉండి తక్కువ ఖర్చులు అందరికీ చాలా గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి, గుండె జబ్బులు రాకుండా రక్షించడానికి చేపల కంటే చాలా రిచ్గా ఒమేగా ఉంటుందని అవిసె గింజల గురించి తెలుసు. అలాంటి అవిసె గింజలు లోపల శరీర ఆరోగ్యానికే కాకుండా జుట్టు కూడా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా నిరూపించబడింది. ఈ అవిసె గింజల్లో ఉండే లిగ్నాన్స్ కానీ డైహైడ్రో టెస్టోస్టిరోన్ కానీ ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉండటానికి, వెంట్రుక ఊడిపోకుండా ఉండటానికి, వెంట్రుక బలంగా ఉండటానికి, ఈ జుట్టు అంటే కెరాటిన్ అనే ప్రోటీన్ అనమాట, దీని గ్రోత్ని పెంచడానికి ఈ రెండు బాగా ఉపయోగపడుతున్నాయి. ఇవి అవిసె గింజల్లో బాగా ఉంటున్నాయి కాబట్టి అని, అందుకని ఈ అవిసె గింజల యొక్క జెల్ని, ఫ్లాక్సీడ్ జెల్ని గనక జుట్టుకు పట్టిస్తే చాలా మంచిదని, జుట్టు ఊడకుండా ఉండటానికి బాగా మేలు చేస్తుంది, జుట్టు దృఢంగా ఉండటానికని ఉంది. అలాంటి అవిసె గింజలు ఇతర ఏమేమి ఉంటాయంటే selenium, vitamin E, omega three fatty acid, వీటితో పాటు మెగ్నీషియం, ఇవన్నీ ఎక్కువ ఉండటం వల్ల స్కాల్ప్లో ఉండే స్కిన్ సెల్స్ అన్నింటినీ కూడా హెల్దీగా ఉంచడానికి, డిహైడ్రేట్ కాకుండా ఉండటానికి, వెంట్రుక విరక్కుండా ఉండటానికి, బ్లడ్ సప్లై వీటికన్నిటికీ బాగా వెళ్ళేటట్టు చేయటానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ రిచ్తో పాటు విటమిన్ ఈ కూడా రిచ్గా ఉంటుంది అవిసె గింజల్లో. ఈ విటమిన్ ఈ అనేది కొలాజన్ అంటే స్కిన్ సెల్స్లో ఉండే మెష్ హెల్దీగా ఉంటే జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు చెట్టుకు వేళ్ళు నేలకు బాగా పట్టుకుంటే గాలేసిన చెట్టు ఎట్లా పడిపోకుండా ఉంటుందో, ఈ కొలాజన్ అనే మెష్ స్కిన్ సెల్స్లో హెయిర్ సెల్ హెయిర్ సెల్స్ దగ్గర ఉండే కొలాజన్ బ్యాండ్ హెల్దీగా ఉండటానికి విటమిన్ ఈ బాగా ఉపయోగపడుతుందట. మరి అలాంటి ఫ్లాక్సీడ్ జెల్ని జుట్టుకు పట్టించడం వల్ల అతి తక్కువ ఖర్చులో ఎక్కువ బెనిఫిట్ మీ జుట్టుకు వస్తుంది. మరి అలాంటి ఫ్లాక్సీడ్ జెల్ని ఎట్లా అంటే అవిసె గింజల్ని మీరు నానపెట్టేసేయండి. ఈ నానపెట్టిన అవిసె గింజల్ని మెత్తగా పేస్ట్ చేసేసేయండి. పేస్ట్ చేసేసి ఆ జెల్ లాగా వస్తుంది కదా, జిగట జిగటగా ఉంటుంది, ఆ జెల్ని బాగా పట్టించేసేయండి మాడికి జుట్టుకి. ఈ అవిసె గింజల జెల్, ఫ్లాక్సీడ్ జెల్ అనేది మెయిన్గా జుట్టు కుదుళ్ళు దృఢంగా అవటానికి ఈ రకంగా హెల్ప్ చేస్తుంది. దాన్ని ఒక half an hour, forty five minutes, one hour అట్లా ఉంచేసుకుని ఈ అవిసె గింజల జెల్ని శుభ్రంగా తర్వాత స్నానం చేసి కడిగేసుకుంటే క్లియర్ అవుతుంది. జుట్టు కుదుళ్ళకి ఈ రకమైన మేలు రావటానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే కొన్ని సైంటిఫిక్గా ఇట్లా నిరూపించబడినప్పుడు ఏ మెకానిజం ఇట్లా వర్క్ చేస్తున్నది అనేది క్లియర్గా ఉంటుంది కాబట్టి మరి చాలామంది నమ్మకంతో ఇట్లా ఉపయోగించుకుంటే ఫ్లాక్సీడ్ జెల్ని చక్కటి బెనిఫిట్ జుట్టుకు పొందే అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.